శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కోల్పోయిన ధనాన్ని, సంపదని తిరిగి వచ్చేలా చేసే పవర్ఫుల్ వారాహి మంత్రము రాత్రి నిద్రించే ముందు నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నవాళ్ళు అస్సలు జపించకూడదు. ప్రతి మనిషి జీవితంలో ఎదగాలని ఎలా కోరుకుంటారో అలాగే మనకున్న సంపదని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కోల్పోయినప్పుడు కూడా అలాగే బాధపడుతూ ఉంటారు. అలాంటి వాటన్నింటికీ కోసం ఇక్కడ వీడియోలో అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్నారు. చూశారు కదా గురువుగారు, ఆయన వారాహి పూజలు అమ్మవారికి నిత్యము అమ్మవారి ధ్యానములో ఉంటూ అమ్మ అనుగ్రహం పొంది పూర్తి అనుగ్రహంతో అరవై ఏళ్ల అనుభవంతో హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్యం అనేది చెబుతూ ఉన్నారనమాట. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం, వశీకరణం, ఎలాంటి సమస్యకైనా కూడా ఒక్క గంటలో మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు. Double eight nine seven double seven six triple four నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేశారంటే అమ్మవారి అనుగ్రహంతో మీకున్నటువంటి ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి కోరికలనైనా తీరే విధంగా మీకు పరిష్కారాన్ని తెలియచేస్తారు గురువుగారు. అట్లాగే ఎవరైతే అమ్మవారి మంత్రాన్ని జపించాలనుకుంటున్నారో వార్తాళి వార్తాళి అని జపించండి.